Friends, welcome back to my channel. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. స్టోరీలోకి వెళ్దాం. కరోనాకి కొన్ని నెలల ముందు కెనడాలో ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. అబ్బాయి పేరు సమీర్, అమ్మాయి పేరు వర్ష. ఒకరికొకరు పరిచయం లేదు. ఎవరి వృత్తుల్లో వాళ్ళు బిజీగా ఉంటున్నారు. అబ్బాయి చాలా హ్యాండ్సమ్గా ఉంటాడు. అతనిని చూసిన ఏ అమ్మాయి కూడా వదులుకోవడానికి ఇష్టపడదు. అతను ఎంత అందంగా ఉంటాడో అతని ప్రవర్తన కూడా అలానే ఉంటుంది. చాలా మంచి బిహేవియర్. ఇక అమ్మ విష అమ్మాయి విషయానికి వచ్చేసరికి అంత ఎత్తు లేకపోయినా బాగుంటుంది. ఆమె కళ్ళు నెమలి కళ్ళు. ఆ కళ్ళల్లోకి ఒక్కసారి చూస్తే ఏ మగాడైనా కళ్ళు తిప్పుకోకుండా ఉంటాడు. ఆమె మనసు అమావాస్య చీకటితో నిండుకుంది. వెన్నెల లాంటి ఒక వెలుగు తన జీవితంలోకి రాకుండా ఉంటుందా అని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో ఒకరోజు సోషల్ మీడియాల ద్వారా వీళ్ళకి పరిచయం ఏర్పడుతుంది. అప్పుడే ఒకరికొకరు పరిచయం చేసుకుని చాటింగ్ చేసుకుంటూ ఉంటారు. చాటింగ్ కాస్త కాల్స్ మాట్లాడే వరకు వెళ్తారు. ఇద్దరూ కెనడాలోనే ఉంటారు, కానీ అస్సలు కలుసుకోరు. ఫోన్ కాల్స్ మాత్రం మాట్లాడుకుంటూ ఉంటారు. ఒకరోజు సమీర్ వర్షతో ఇలా అంటాడు, వర్ష, ఒకసారి మనం బయట మీట్ అవుదాం అని. ఆ మాటకి వర్ష ఆలోచిస్తూ ఇలా అంటుంది, సారీ సమీర్, నాకు నిన్ను డైరెక్ట్గా కలవడం ఇష్టం లేదు అంటుంది. చాలా కన్విన్స్ చేస్తాడు సమీర్, కానీ వర్ష ఒప్పుకోదు. అసలు ఎందుకు ఇష్టం లేదు నన్ను కలవడం అని అడుగుతాడు. ఆ మాటికి వర్ష, అలాంటిదేమీ లేదు, కాకపోతే ఇప్పుడప్పుడే వద్దు అని అంటున్నా అంటుంది. సరే అని సమీర్ అక్కడితో ఆ డిస్కషన్ ఆపేస్తాడు. సరే ఇంకేంటి సంగతులు అని వేరే టాపిక్ అది మాట్లాడుకుంటూ ఉంటారు. అలా కొన్ని నెలలు గడుస్తాయి. ఇద్దరికీ రోజులు తెలియనే తెలియవు, చాలా ఫాస్ట్గా అయిపోతాయి. సమీర్ మళ్ళీ కలవడం గురించి వర్ష దగ్గర మాట్లాడతాడు. వర్షకి సమీర్కి కొంత డిస్కషన్ అయ్యాక వర్ష ఒప్పుకుంటుంది. సమీర్ ఆనందానికి అవధుల్లేవు. చాలా సంతోషంగా ఉంటాడు. వర్షాన్ని కలుసుకుపోయే రోజు కోసం ఆలోచిస్తూ ఎదురు చూస్తూ ఉంటాడు. ఆ రోజు రానే వచ్చింది. సమీర్ రేపు వర్షాన్ని కలవడానికి ఏర్పాట్లు చేసుకుంటూ హ్యాపీగా డ్యాన్స్ చేస్తూ టీవీ ఆన్ చేస్తాడు. టీవీలో న్యూస్ వస్తుంది. కరోనా అనే మహమ్మారి వ్యాధి వచ్చింది, అది అన్ని దేశాల్లోని లాక్ లాక్డౌన్ పెడుతున్నారని. అలానే కెనడాలో కూడా రేపటి నుండి లాక్డౌన్ అని చెప్తారు. ఆ మాటకి సమీర్ గుండెల్లో రాయి పడినట్టు ఉంటుంది. అంతలో వర్ష దగ్గర నుండి సమీర్కి కాల్ వస్తుంది. సమీర్, న్యూస్ చూసావా అని. ఆ మాటకి సమీర్, ఆ వర్ష, ఇప్పుడే చూశాను అంటాడు. చాలా ఆశలు పెట్టుకున్నాను సమీర్, కానీ ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదు.
అని ఇద్దరూ చాలాసేపు డల్గా మాట్లాడుకుంటారు. వాళ్ళిద్దరూ పరిచయం అయిన కొద్ది రోజులే అయినా చాలా దగ్గర అయిపోతారు. ఇంకా చేసేదేమీ లేక వర్ష, సమీర్ ఇద్దరూ ఫోన్ కాల్స్ చాటింగ్స్లోనే మాట్లాడుకుంటూ ఉంటారు. సమీర్ తనని చాలా గాఢంగా ప్రేమిస్తాడు. కానీ వర్ష సమీర్ని ప్రేమిస్తుంది, కానీ ప్రేమించినట్టే ఉంటుంది. అలా కొన్ని నెలలు గడిచాక లాక్డౌన్ తీసేస్తారు. ఒకరోజు వర్ష కాల్ చేసి నేను ఇండియా వెళ్తున్నాను సమీర్ అంటుంది. అదేంటి అంత సడన్గా అంటాడు సమీర్. ఆ మాటికి వర్ష ఇలా అంటుంది, వెళ్ళాలి సమీర్ అర్జెంట్ అంటుంది. సరే ఫ్లైట్ ఏ టైంకి అని అడుగుతాడు. వర్ష ఫ్లైట్ టైమింగ్స్ అన్నీ చెప్తాది. సరే నేను ఎయిర్పోర్ట్కి వస్తున్నాను అని చెప్తాడు. వద్దు సమీర్, నేను వెళ్ళగలను అని చెప్తుంది వర్ష. నిన్ను ఎలానో ఇన్ని రోజులు చూడలేకపోయాను, కనీసం వెళ్ళే రోజైనా చూడనివ్వవా అని అంటాడు సమీర్. సరే రా అంటుంది వర్ష. ఎయిర్పోర్ట్కి చేరుకుంటుంది. సమీర్ ఇంకా రాడు, తన కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఫ్లైట్ నైట్ టైం ఏమో రాత్రి చాలా అందంగా ఉంటుంది. ఈ వెలుగు, ఈ మనుషులు అందరూ హడావిడిగా ఉంటే వర్ష మాత్రం ఏదో ఆలోచిస్తూ నిరాశగా ఉంటుంది. ఇంతలో సమీర్ అక్కడికి వచ్చి హలో అంటాడు. వెంటనే సమీర్ని చూసిన వర్షలో ఏదో తెలియని అలజడి. సమీర్ చాలా హ్యాండ్సమ్గా ఉంటాడేమో, బ్లాక్ షర్ట్లో ఇంకా బాగున్నాడు. సమీర్ని చూసి వర్ష ఏమీ మాట్లాడలేక అలానే చూస్తూ ఉండిపోయింది. ఫోన్లో గలగలా మాట్లాడేసిన వర్ష ఎదురుగా ఉన్న సమీర్ని చూసి ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయింది. సమీర్ తనని అర్థం చేసుకుని నవ్వుకుని తానే మాట్లాడతాడు. వాళ్ళిద్దరూ మొదటిసారి చూసుకున్నారేమో, ఇద్దరు కూడా చాలా అన్కంఫర్టబుల్గా ఉంటారు. సమీర్, నీకొక విషయం చెప్పాలి అని అంటుంది వర్ష. అంతలో సమీర్కి ఒక ఫోన్ కాల్ వస్తుంది. వర్ష ఒక్క నిమిషం అని చెప్పి పక్కకి వెళ్ళి తర్వాత చేస్తా అని వాళ్ళ ఫ్రెండ్తో కాల్లో చెప్పి కాల్ కట్ చేస్తాడు. హా వర్ష, సారీ మా ఫ్రెండ్ కాల్ చేశాడు. సరే చెప్పు, ఇంతకీ ఎందుకు అంత సడన్గా వెళ్ళిపోతున్నావు, మళ్ళీ ఎప్పుడు వస్తావు అని ప్రశ్న మీద ప్రశ్న అడుగుతాడు. వెంటనే వర్ష, సమీర్ ఆగుతావా కొంచెం గ్యాప్ ఇవ్వు అంట అంటుంది. ఆ మాటకి ఇద్దరు నవ్వుకుంటారు. ఇంతలో ఫ్లైట్ అనౌన్స్మెంట్ చేస్తారు. వర్ష కంగారుగా సరే సమీర్ నేను వెళ్తా అని చెప్పి అక్కడి నుండి మూవ్ అవుతుంది. సమీర్కి వర్ష వెళ్ళిపోతుంటే ఏదో తెలియని బాధ, చాలా డల్ అయిపోతాడు. వర్ష కూడా అలానే ఉంటుంది. సమీర్ని మిస్ అవుతున్నాను అని చాలా బాధపడుతుంది. వర్ష కొంత దూరం వెళ్ళాక సమీర్ వర్ష అని పిలుస్తాడు. వెంటనే వర్ష వెనక్కి తిరిగి చూస్తుంది. వెంటనే సమీర్ తన దగ్గరకు వెళ్ళి వర్షాన్ని తన గుండెకి హత్తుకుంటాడు. ఆ స్పర్శతో వర్షకి ఒక్కసారే ఈ క్షణం ఇలానే ఆగిపోతే బావుండును అనిపిస్తుంది.
అలా రెండు సెకండ్ల తరువాత ఇద్దరు వేరయ్యి వర్ష వెళ్ళిపోతుంటే సమీర్ చూస్తూ అక్కడే నిలబడిపోతాడు. ఇంతకీ వర్ష సమీర్కి ఏం చెప్పాలనుకుంది? ఎందుకు వర్ష అంత సడన్గా ఇండియా వెళ్ళిపోతుంది? ఎందుకు వర్ష సమీర్ని ఎక్కువ ప్రేమించదు? ఇదంతా సెకండ్ పార్ట్లో మిగతా స్టోరీ చెప్తాను friends. Please subscribe me my channel. Thank you.